నాకు విగ్గు లేకుండా మంచి సబ్జెక్ట్ చెప్పాడు.
ఇక్కడ ఒక ఫంక్ ఉండేది శోభన్ బాబు గారికి.
అందులో ఏదో పిచ్చుకలు వెళ్తాయి ఎలా కావాలంటే
ఇక్కడ ఒకటి ఉంటుంది ఫంక్, అలా అలా ఏలాడుతూ ఉంటుంది.
ఎందుకంటే అలా చెప్తే ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ మళ్ళీ తిడతారు, యాస్టీస్గానే ఎక్కడెక్కడ నా మీద వేసేస్తారు కేసులు, ఎవరో అన్నారని చెప్పేసి వాళ్ళకి లేని బాధ మీకేటి.
ఆ! <chuckles>
So whatever it is, Sobhan Babu గారికి ఆయనకి మీకు విన్నదే నాకు తెలుసు, కానీ ఇంకా క్లోజ్గా చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారట ఇండస్ట్రీలో. అంటే నాకంటే వయసులో 10-15 ఏళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు అసలు ఆవిడకి ఆయనకి ఎలాగ వచ్చింది అనేది సినిమా తీశారు కదా.
అవును.
మేడం మీద ఒకటి వచ్చి గౌతమ్ మీనన్ చేశాడు, ఇంకోటి వచ్చి కంగనా రానా వచ్చేసింది, క్వీన్ అనేది రెండు చేశారు కదా.
అవును. ఆ!
అందులో ఒక గౌతమ్ మీనన్ చేసిన దాంట్లో ఏం చేశారంటే తెలుగు అబ్బాయి అందంగా ఉంటాడు అతను, ఆ అబ్బాయిని హీరో కొన్నట్టు పెట్టింది. ఆ హీరోగా డైరెక్టర్కి, jayalalitha గారికి ఆ డైరెక్టర్కి ఎఫ్ఐఆర్ నడిచినట్టుగా పెట్టాడు.
ఓకే.
ఎందుకంటే అక్కడ కొడతారు అది డైరెక్ట్గా శోభన్ బాబు కింద పెడితే అదే భయపడ్డాడు అనమాట.
అదేలెండి. ఆ! ఆ! ఆ!
యాక్చువల్గా డైరెక్టర్తో ఎఫ్ఐఆర్ ఏం అవ్వలేదు ఆవిడకి, అయ్యింది శోభన్ బాబు అందగాడు. ఇప్పుడు మన ప్రభాస్ అందగాడు ఎలాగన్నా మహేష్ బాబుని ఆ టైప్ అందగాడు ఆ రోజుల్లో శోభన్ బాబు గారు. సో ఆవిడతోటి లైక్ చేసింది. కానీ నేను విన్నది ఏంటంటే నువ్వు ఈడ ఎంజీఆర్ కబంధ హస్తాల్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఏం చేయలేరు. ఆయన 1 to 100 మగుటం లేని మహారాజు, వెరీ డేంజరస్. ప్లస్ ఆయన కూడా బంగారం రంగులో ఉండేవాడు ఎవరు ఎంజీఆర్. కాబట్టి ఏజ్ వ్యత్యాసం ఒక 40-50 సంవత్సరాలు ఉండేది. అయినా కూడా ఆ అమ్మాయి కావాలంటే ఒక 5 సంవత్సరాలు అతను ఆయనే ఉంచుకుని ఆయన సినిమాలోనే చేయాలి.